హలో అండి, బయట వర్షము, లోపట వేడి వేడి స్పైసీ చికెన్ కర్రీ. ఎంత స్పైస్ ఉందంటే అయితే ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అది మంచి కొటేషన్ లాగా వాడుకోకుండా ఆ ఇల్లాల్ని ఇంటికి దీపం లాగా ఎంతమంది చూస్తున్నారో కామెంట్ చేయండి. ఒక బెస్ట్ కామెంట్కి 200 ఫోన్పే చేస్తా. వాళ్ళ ఇల్లాల కోసం ఎంత బెస్ట్ కామెంట్ పెడతారో, లేదా వాళ్ళ హస్బెండ్ ఎంత బాగా చూస్తుంటే అంత బెస్ట్ కామెంట్ పెడతారు. ఆ బెస్ట్ కామెంట్కి ఫోన్పే. కర్రీ అయితే.